Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో గ్రూప్ 3 సెలక్షన్ లిస్టుకు సంబంధించి 1370 మందికి సంబంధించిన లిస్టును రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన ఒక ప్రెస్ నోట్ను కూడా ఇచ్చారు. ఈ లిస్టు, ప్రెస్ నోటు మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసినా, మీరు ఇంకా అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 3 సెలక్షన్ లిస్ట్ రిలీజ్, 1370 మంది అభ్యర్థులతో ప్రొవిజనల్ జాబితా. వెబ్సైట్లో హాల్ టికెట్ నెంబర్లు పెట్టిన టీజీపీఎస్సీ. గ్రూప్ 3 అభ్యర్థుల నిరీక్షణకు తెరపడింది. గ్రూప్ 3 సర్వీసెస్ ప్రొవిజనల్ ఎంపిక జాబితాను టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గురువారం రిలీజ్ చేశారు. మొత్తం 1388 పోస్టులకు గాను 1370 మంది అభ్యర్థులతో కూడిన ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు కమిషన్ వెబ్సైట్లో ప్రకటించింది. ఒక పోస్టు ఫలితాన్ని మాత్రం విత్హెల్డ్లో పెట్టిరు. ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లను వెబ్సైట్లో చూసుకోవచ్చని సూచించారు. 2022 డిసెంబర్లో గ్రూప్ 3 నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 2024 నవంబర్ 17, 18 తేదీల్లో ఎగ్జామ్ పెట్టారు. మొత్తం 5,36,400 మంది అప్లై చేసుకుంటే 2,67,921 మంది పరీక్ష రాశారు. ఈ ఏడాది మార్చి 14న వారిలో 2,49,557 మందికి జనరల్ ర్యాంకింగ్ లిస్టు రిలీజ్ చేశారు. 18,364 మంది పేపర్లను ఇన్వాలిడ్ కింద ప్రకటించారు. ఆ ర్యాంకుల ఆధారంగానే తాజాగా ఫైనల్ సెలక్షన్ లిస్టును రెడీ చేశారు. కోర్టు కేసులకు లోబడి ఈ ఫలితాలు ఉంటాయని స్పష్టం చేశారు. అభ్యర్థులు తప్పుడు సమాచారం ఇచ్చినా, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన ఎంపికైనటువంటి వారికి ఆ ఎంపికను రద్దు చేయడం జరుగుతుందనేది విషయాన్ని తెలియజేశారు. ఇక్కడ సెలక్షన్ లిస్ట్ కానీ దానికి సంబంధించిన ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ప్రెస్ నోట్ రూపంలో ఇచ్చారు. ఈ రెండు ఒరిజినల్ పీడిఎఫ్స్లు మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి. అక్కడ జాయిన్ కాండి, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేదనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఉన్నాయి, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you very much.